కమలాం అమలాం అతులాం సుజలాం సుఫలాం మాతరం వందే మాతరం వందే మాతరం వందే సుహాసిని సుమధుర భాషిణి.
పదమూడు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో జరిగే కార్యక్రమాల్లో పాల్గొని సేవతో, సమర్పణతో, అంకిత భావంతో వికసిత ఆంధ్రప్రదేశ్.
ముందుగా ఈ కార్యక్రమానికి నేను రావటానికి కారణం మాధవ్ గారు నాకు రెండు రోజుల క్రితం ఫోన్ చేసి ఇలా కాకినాడలో ఒక కార్యక్రమం చేస్తున్నాం, మీరు తప్పనిసరిగా రావాలి అంటే ఇదేంటి ఇది బీజేపీ ఇది అని అనుకున్నాను. కానీ ఆయన చెప్పిన విధానం చూసిన తర్వాత ఇది ఒక దేశభక్తికి సంబంధించి ఒక వందే మాతరం గురించి చెప్పిన వెంటనే నేను వెంటనే ఆకర్షితున్నై ఇది తప్పనిసరిగా అటెండ్ అవ్వాల్సిన ప్రోగ్రాం. మాధవ్ గారు పిలిచినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమం ఈ ప్లేస్లో నేను అటెండ్ అవటం, ఈ వందే మాతర గీతం నూట యాభై దానికి నేను రావటం అనేది చాలా అదృష్టంగా ఉన్నాను. చెప్పాలంటే ఈ గాంధీనగర్ పార్క్కి నాకు చాలా అవినాభావ సంబంధం ఉంది. నేను గాంధీనగర్ పార్క్ అటువైపు ఉన్న నా నివాసం ఉండేది, నా స్కూలు యువతల పక్క ఉండేది. ప్రతిరోజు పార్కులోంచి నడుచుకుంటా ఒక తొమ్మిది సంవత్సరాలు ఈ పార్క్ని చూసుకుంటా వెళ్ళాను. ఈ పార్క్కి ఎంత చరిత్ర ఉంది, ఎంత ఇది ఉందన్నది మేము ఎప్పుడు కూడా అనుకోలేదు. ఈ మాధవ్ గారు చెప్పిన తర్వాత ఇదేంటి కాకినాడలో ఉండి మనమే ఇన్ని తెలుసుకోలేకపోయాం అన్నది నాకు నిజంగా బాధ అనిపించింది. వెంటనే తప్పనిసరిగా ఇటువంటి కార్యక్రమానికి రావాలి. మేము మేము చూసిన పార్కు ఈవేళ ఇంత చరిత్ర కలిగిన పార్కు, ఇందులో కాంగ్రెస్ గాంధీ ఇటువంటి కార్యక్రమాలు చేశారని తెలుసు, కానీ ఇలా వందే మాతరం ఇక్కడ అవమానించబడ్డది అని చెయ్యాలి అన్నది చాలా ఉత్తేజపరిచింది నన్ను. తప్పనిసరి.
ఒక అవమాన భారం నుంచి ఈ గీతాన్ని రచించటం, ఆయన కలం నుంచి జాలువారిన పరిస్థితిని చూసాం. ఇది మిగిలిన ఏదైతే స్వాతంత్ర సమరంలో అనేక గీతాలు ఆ రోజు స్వాతంత్ర సమర యోధులు ఉపయోగించారో దానికంతటికీ భిన్నంగా ఒక దేశభక్తిని ప్రబోధిస్తూ, హృదయాన్ని తాకుతూ అత్యంత హృదయంగా ఆనాడు ఆ మహానుభావుడు దాన్ని రచించడం కూడా జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఆయన జీవించి ఉన్నంతకాలం దీనికి పెద్దగా ప్రాచుర్యం రాకపోయినా, ఏదైతే బెంగాల్ విభజన సమయంలో పెద్ద ఎత్తున ఈ వందే మాతర గీతం ద్వారా బెంగాల్ విభజనకి వ్యతిరేకంగా పోరాడిన ఉద్యమకారులు ఈ గీతాన్ని వారు అందిపుచ్చుకోవడం, ఆ తదుపరి దేశమంతా కూడా స్వాతంత్ర సమర యోధులు వందే మాతర గీతాన్ని తమ ఆయుధంగా చేసుకుని స్వాతంత్ర సమరంలో పోరాటం కూడా జరిగింది. ఏదైతే ఆ రోజు రవీంద్రనాథ్ ఠాగూర్ గారు దీన్ని ఆలపించడం, ఆ సందర్భంలోనే బంకిం చంద్ర చటోపాధ్యాయ గారు చెప్పిన మాటలు కూడా గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఏనాటికైనా ఈ వందే మాతర గీతం భారతీయుల హృదయాల్ని తాకుతుంది అని వారు ఏదైతే చెప్పారో, ఆయన మరణించిన తొమ్మిది సంవత్సరాల తర్వాత ఆ విధంగానే వందే మాతర గీతం ప్రజాబాహుళ్యంకి రావడం, స్వాతంత్ర సమరంలో ప్రముఖ పాత్ర పోషించడం కూడా జరిగింది.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్న సందర్భంలో దీనికి ఇంత హిస్టరీ ఉంది అనే ఆలోచనని రాజ్యసభ సభ్యులకి మన జిల్ మన రాష్ట్ర అధ్యక్షులు వారు తెలియజేశారు. వెంటనే వారిలో ఒక ఇన్స్పిరేషన్ వచ్చింది, నేను ఈ కార్యక్రమంలో పాల్గొవాలని. ఇది దేశవ్యాప్తంగా ఈ విధమైనటువంటి ఆలోచన ప్రేరేపింపజేసేటువంటి ఒక మహో ఉద్యమం. ఇది బీజం నాటబడింది. ఈ కార్యక్రమం నిరంతరం ప్రతి సంవత్సరం కూడా మనం జరుపుకునేటువంటి అలవాటు మనం చేసుకుంటాం. ఆ రోజు ఏ భావంతో అయితే కొంతమంది దీన్ని పూర్తి గీతాన్ని మేము ఆలాపించాం, ఇందులో మతం ఉంది, భారతదేశంలో మతం లేదు, భారతదేశంలో మతం లేనప్పటికీ కూడా గీతంలో మతం ఉందంటే దాన్ని కత్తిరించి కొంత భాగాన్ని పాడేటువంటి అలవాటుని ఆ వేళ ఏదైతే మొదలుపెట్టారో దాని తర్వాత ఈ దేశంలో అనేకమైన కోరికలు ఉత్పన్నమైనవి. మతపరమైనటువంటి ఆలోచనతో దేశానికి విభజనకి నాంది పలికింది కాకినాడలో ఆ వేళ వాళ్ళు కోరినటువంటి ఆలోచనలు. దేశానికి ప్రమాదం జరిగింది, ఇలాంటి ప్రమాదాలు రాబోయేటువంటి రోజుల్లో రావడానికి అవకాశం లేదు, అవకాశం కారాదు అనేటువంటి ఆలోచన, అనే అభిప్రాయం, అనే భావజాలాన్ని భారత ప్రజానీకంలో తీసుకురావాలి, గుర్తు చేయాలి. దీన్ని మనం పూర్తి వందే మాతరాన్ని పాడాలి, ఇది మన హక్కు. బంకించంద్ ఆయన రాసినటువంటి గీతాన్ని ఎందుకు ముక్కలు చేయాలి?
ఎందుకు మనం పూర్తిగా పాడకూడదు? ఎవరో చెప్తే మతతత్వంతో దాన్ని మనం ఆపు చేయాలా, నిలుపుదల చేయాలా, పరిస్థితులు ఎందుకు వచ్చినాయి అని ఒక అధ్యయనం చేయడానికి అవకాశం ఉన్నటువంటి కార్యక్రమం ఇది.
ఆ రోజు అందరికీ కూడా సమర నినాదంగా బంకిం చంద్ర చటర్జీ రాసిన తన ఆనంద మార్గులో రాసిన ఒక అద్భుతమైన గేయం. ఆయన ఆ రోజు ఆ గేయాన్ని రాయడానికి ఆయన అడవిలో ప్రయాణం చేస్తుంటే ఆ యొక్క ప్రకృతి మాత వడిలో ఆయన తేలలాడుతూ ఆయనకి కలిగిన భావాలన్నీ కూడా కేవలం ఒక పాట రూపంలో సరళంగా రాస్తూ రాస్తూ పోతే ఒక అద్భుత గీతం రావటం జరిగింది. ఆ అద్భుత గీతం యొక్క వర్ణన, ఆ అద్భుత గీతంలో ఉండే అర్థం, దాని యొక్క అంతరార్థం మనందరం తెలుసుకుంటే మన యొక్క హృదయం పులకించిపోతుంది. ఈ దేశం యొక్క ఆత్మ జాగరణ జరిగింది. ఆ యొక్క ఆత్మ జాగరణ కారణంగా ఏ విభజన చెయ్యాలని ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు ఆలోచన చేశారో దానికి చరమగీతం పాడుతూ వందే మాతరం అనే ఒక నినాదం ఒక సమర నినాదంగా మారి వందే మాతర గీతం అందరిలో కూడా ప్రేరణ కలిగించి అందరూ కూడా కలిసి నడుద్దాం, ఈ దేశాన్ని విభజన చేసే ఆలోచన ఈస్ట్ బెంగాల్ ముస్లిం ప్రాంతంగా, వెస్ట్ బెంగాల్ని హిందువుల భాగంగా ఆ రోజు ఆలోచన చేసిన బ్రిటిష్ వాళ్ళ వ్యతిరేకంగా హిందూ ముస్లింలు కలిసి వందే మాతర నినాదం నడిచి ఆ యొక్క విభజన పంతొమ్మిది వందల పదకొండులో వెనక్కి తీసుకునే విధంగా ఆ యొక్క ప్రయత్నం చేశారు. ఆ యొక్క నాంది పలికిన అంశాన్ని దేశ యావత్తు బెంగాల్లో అరవింద్ ఘోష్, మన ఆంధ్ర ప్రాంతంలో బంకిం చంద్ర చటర్జీ, ఈరోజు మహారాష్ట్రలో లోకమాన్య బాలగంగాధర్ తిలక్, అలాగే పంజాబ్లో లాలా లజపతి రాయ్, వీళ్ళందరూ కలిసి ఈ యొక్క వందే మాతర ఉద్యమంలో భాగస్వాములే అద్భుత పోరాటం కారణంగా ఆ విభజన ఆలోచన వెనక్కి తీసుకోవటం జరిగింది. ఆ యొక్క విభజన వెనక్కి తీసుకోవటంలో వందే మాతరం ఒక రణ నినాదంగా మారింది. ఆ విధంగా దేశాన్ని సమైక్యతంగా ఉంచడం జరిగింది. ఈ దేశంలో విభజనకి కారణం ఈరోజు మన కాకినాడలో జరగటం జరిగింది. ఆ విధంగా ఆ యొక్క వందే మాతర గీతాన్ని తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇంకా పాడకూడదు అని నిర్ణయం తీసుకున్నారు. ఆ పాడకూడదు అనే నిర్ణయం కారణంగానే పంతొమ్మిది వందల నలభై ఏడులో ఈ దేశం ఇంకొకసారి విభజన జరిగింది. భారత్ మాతాకి. అందరూ కూడా గట్టిగా పిడికలు బిగించి భారత్ మాతాకి జై. భారత్ మాతాకి, భారత్ మాతాకి. మాతరం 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 మాతరం, ఆ తరం ఈ తరం, ఆ తరం ఈ తరం.